మా స్కూల్లో ఏం ఫెసిలిటీస్
మోడల్ స్కూల్.
ఫుడ్ మంచిగా లేదు.
అయితే ఇక్కడ అన్న, ఇక్కడ ఏమైందంటే అన్న, అయితే ఇవాళ జేసీ జాయింట్ కలెక్టర్ గారు ఎంక్వైరీకి వస్తా అన్నారు. మీరు చేసిర్రు, కలెక్టర్ కూడా సీరియస్ అంటే దీని మీద. వీళ్ళను వచ్చుడు లేదు స్కూలు, ఎవడేం చేస్తాడో చూసుకోనటం చేయటం, ఇది అన్ని విలేజ్లు ఇప్పుడు మోడల్ స్కూల్.
ఇవాళ లీవ్ పెట్టుకుని పోయిండు.
స్టాఫ్ వస్తాను, ప్రిన్సిపాల్తోనే లొల్లి ఇప్పుడు.
ఇవాళ లీవ్ పెట్టుకొని పోయిండు నెల రోజులు మళ్ళా.
నెల రోజుల, నెల రోజులు,
నెల రోజులు లీవ్ పెట్టుకుని ఎప్పుడు అడిగినా నెల రోజులు పెట్టుకొని పోతాడు.
నెల రోజులు లీవ్ పెట్టిపోయినట్టు ఇవాళ వచ్చి మళ్ళీ వస్తే అన్న వచ్చిపోయిండు. మీరు కలెక్టర్తో మాట్లాడాలి, ఏదున్నా మీ కలెక్టర్తో మాట్లాడండి. చెప్పు కలెక్టర్.
ఏమన్నా from 10th standard. మాకు ప్రిన్సిపల్ సరిగ్గా రావట్లేదు స్కూల్కి. ప్రిన్సిపల్ పనులన్నీ శాంతికిరణ్ సార్కి చెప్పి మాకు ఇంగ్లీష్ సిలబస్ కాకుండా చేస్తుండు. మాకు టాయిలెట్స్ సరిగ్గా లేవు, అంటే ఫుడ్ కూడా సరిగ్గా లేదు, వాటర్ కానీ లేవు, గర్ల్స్కి ఫెసిలిటీస్ లేవు, సరిగ్గా ఇంగ్లీష్ క్లాసెస్ సరిగ్గా జరగట్లేవు.
ఈ ప్రాబ్లమ్స్ ఎప్పుడన్నా ప్రిన్సిపాల్ గారికి చెప్పారా ఎవరికైనా ఆఫీసర్లకి?
ప్రిన్సిపల్కి చెప్తే ఏమన్నా వర్క్స్ మీద పోతుర్రు, మీటింగ్స్ మీద పోతుర్రు అని చెప్పారు. మళ్ళీ
ఈరోజు
ఇచ్చారు, ఈ కలెక్టర్కి ఇచ్చారు, స్పందన ఇవ్వలేదు.
సరిగ్గా ఇయ్యలే మాకు ప్రిన్సిపల్స్. మేము ఏంటి అని అడిగితే మాకు ఏం చెప్పట్లేరు.
ఎమ్మెల్యే గారు ఏమన్నారు? ఎమ్మెల్యే గారికి చెప్పారు కదా, రిప్రజెంటేషన్ చేసారు కదా, ఎమ్మెల్యే గారికి సమస్య చెప్పారు కదా, ఏమన్నాడు అంటున్నా.
గేమ్స్ కానీ ఏం లేవు. మేము స్కూల్కి వస్తా అని చెప్పారు ఎమ్మెల్యే గారు.
Rashmita, I'm studying Kalvala model school. మా స్కూల్లో ఏం సరిగ్గా ఫెసిలిటీస్ లేవు. ప్రిన్సిపల్ సార్ని ఏమన్నా అడిగితే తిడతాడు. సార్ కొన్ని రోజులు మాత్రమే స్కూల్కి వస్తాడు. 2 డేస్ వస్తే 10 డేస్ లీవ్ తీసుకుంటాడు సార్. మ్యామ్, గేమ్స్ ఏం ఉండవు. వాష్రూమ్స్ ఏం సరిగ్గా లేవు.
ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మెయిన్గా?
వాష్రూమ్స్ లేవు. వాష్రూమ్స్ బాయ్స్కి లేవు, గర్ల్స్కి కూడా బాగాలేవు. వాటర్ మంచిగా ఉండవు. ఫుడ్ కూడా బాగుండదు, దాంట్లో పురుగులు వస్తాయి కొన్ని కొన్ని. స్కూల్ యూనిఫామ్ కూడా సరిగ్గా ఇవ్వరు.
అట్లా వస్తారని చెప్తే ఏమంటాడు? అవునా? అడిగిరా ఎప్పుడన్నా మీరు? లేదా ఏమన్నారు?
అడిగినాం, అడిగితే లేవు, అందరికి ఇస్తాను, మీకు ఒక్కరికి ఏం కాదు కదా అనేసి అంటారు.
అండి, మా పాప కల్వల మోడల్ స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతున్నది.
ఆ!
అక్కడ మా పాపను తోలిస్తున్నాం. అక్కడ స్కూలు ప్రిన్సిపాల్ సరిగా స్పందించక అక్కడ స్కూలు అధ్వానంగా ఉన్నది. మేము పోయి ఈరోజు కూడా చెకప్ చేయడం జరిగింది. వాష్రూమ్ సరిగా లేవు, వాటర్ సరిగా లేవు. అక్కడ వచ్చే స్కూలు వాళ్ళకు గేమ్స్ ఏం ఆడిపిస్తలేడు. మొన్న 26 రోజు గేమ్స్ ఎందుకు ఆడిపిల్లని మేము ప్రిన్సిపాల్ని ఈరోజు అడగగా ఆయన ఏమంటున్నాడంటే, మాకు గేమ్స్ అనేది ఏం లేదు, మేము పెట్టాం, మా ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాం, మీరు ఇష్టం ఉన్న కాలేజీ పెట్టుకుంటే పెట్టుకోపోండి అని చెప్పి మాట్లాడుతున్నాడు. అదేం సార్ అని చెప్పి మొన్న మేము డిఈ గారికి స్థానిక ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. సార్ ఇవాళ కలెక్టర్ గారు విజిటింగ్ వస్తానన్నాడు, ఇంతవరకు రాలేదు. సాయంత్రం 5 గంటలకు పేరెంట్స్ అందరం ఒక 50-60 మంది వచ్చి ఆడ ఇప్పటిదాకా కూర్చొని ఇప్పుడే వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పటికైనా ఈ విషయాన్ని కొంచెం మీడియా ద్వారా మీరు మీడియా మిత్రులు మీరు అందరు కలిసి కొంచెం అది పైన అధికారులకు తెలిసి ఏమనంటే ఆయన నాకు భట్టి విక్రమార్క మాకు దగ్గర, మీరు ఏం చేసుకోండో చేసుకొని ఆయన పేరు చెప్పి వాడుకుంటాడు. మరి ఆయనతోనే ఆ భట్టి విక్రమార్క ద్వారా చేరి ఈ విషయాన్ని కొంచెం పిల్లలకు మేము తోలియాలంటే భయం అవుతుంది. మొన్న డిసెంబర్లో కూడా మేము మాకు ఆటో ఉన్నది, ఆటోలో పిల్లల్ని తీసుకొస్తా ఉంటాం, ఇంకో నలుగురు పిల్లలు తీసుకొచ్చి అలా జాయిన్ చేస్తాను. అయితే ఆ పిల్లల్ని కూడా బెదిరిస్తాను, ఏమనంటే మీకు టీసీ ఇచ్చి పంపిస్తా అని చెప్పి, స్ట్రెంత్ ఉన్నా కానీ స్ట్రెంత్ లేదా, స్ట్రెంత్ లేకున్నా కానీ స్ట్రెంత్ ఉన్నా అని చెప్పి అన్న ఖాళీ ఉన్నా అంటే లేవని అంటుండు.
ప్రిన్సిపాల్ ఇక్కడే ఉంటారా? బయట నుంచి రెగ్యులర్‌గా వస్తారా?
ప్రిన్సిపాల్ ఖమ్మం అండి, ఖమ్మం నుంచి వస్తాడు ఆయన, రెగ్యులర్గా రాడు. ఆయన వచ్చి లీవులు పెట్టుకొని పోతా ఉండు. శాలరీ సర్టిఫికేట్ ఆయన మొత్తం శాలరీ మాత్రం ఇప్పుడు సంతకాలు అన్నీ పెట్టుకుంటా ఉండు. ఇక్కడ ఏమనంటే మేము లీవులు పెట్టుకున్నా మెడికల్ లీవ్ అంటుండు. అసలు అక్కడ పనిచేసే మన మసలుద్దీన్ సార్ ఆయన అసంటి ఆయన అటువంటిది ఆయన పిడుసు వాళ్ళు వచ్చి ఆయన అనారోగ్యంగా ఉన్నా కానీ ఆయన వచ్చి స్కూల్కి వచ్చి అటెండ్ అవుతాడు. ఈయన మాత్రం రావట్లేడు. ఏమనంటే పిల్లల్ని బెదిరించుడు, మీరు మీకు ఏ పిల్లలు ఏది అడిగినా మాకు లేదని చెప్పి అన్నాడు. పెద్దగా ఇబ్బంది పెడుతున్నాడు. అక్కడ స్టాఫ్ అంతా బాగున్నది, మంచిగానే స్టడీ ఉన్నది, కానీ ఈ ప్రిన్సిపల్ చక్కగా లేకపోవడం వల్ల వాళ్ళు ట్రైన్ టైంకి వాళ్ళు చూసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఒకరి మీద ఒకరు పెట్టుకొని వచ్చే వాళ్ళ ఆమె కూడా హాజరులేస్తా అని చెప్పి ఈయన బెదిరించుడు, అట్లా అని ఈయన వాడుకున్నాడు, అది చేస్తున్నాడు. కొంచెం ప్రిన్సిపాల్ మీద చర్య తీసుకొని మాకు ఇక్కడ ప్రిన్సిపాల్ లేకుంటే మాత్రం ఇక్కడ స్కూలు వేరే ప్రిన్సిపాల్ని అరేంజ్ చేస్తే మాత్రం స్కూల్ మంచిగా అదవుతుంది, పిల్లల స్ట్రెంత్ పెరుగుతుంది, స్కూల్ బాగా నడుస్తుంది. అసలు కల్వల మోడల్ స్కూల్ మండలంలో కల్వల మోడల్ స్కూల్ ఒకటి. ఈ మోడల్ స్కూలు గవర్నమెంట్ స్కూల్ కంటే అధ్వానం అయిపోయింది. ఒక ఫేర్వెల్ పార్టీ లేదు, ఒక గేమ్స్ లేవు, అక్కడ వాళ్ళకి కిట్లు వచ్చిన కిట్లు లేవు. బీటీ కిట్ అని వస్తుంది వీళ్ళకు, బీటీ కిట్ అనేది వాళ్ళకి అసలే తెలియదు. ఇక పిల్లలకు 24,000 రూపాయలు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ ఏందా తెలియదు వాళ్ళకు. ఇట్లున్నది మొత్తం. ఆ ప్రిన్సిపాల్ సార్ అనేది ఏది నిర్ధంగానే మొన్న 26 రోజు ఏ గేమ్స్లు ఏం పెట్టకుండా జెండా ఎగరేషన్ పిల్లలందరినీ పంపించేసిండు. ఏంటంటే మేము అట్లే ఉంటుందండి, మీరు ఎక్కడ చెప్పుకుంటే చెప్పుకోకండి అని చెప్పి అధికారులు మొత్తం ఆయన అండదండలు నాకు మన డిఈ కూడా నాకు మా బంధువే, మీరు డిఈకి పెట్టుకుంటే ఏమవుతుంది అని చెప్పి మాట్లాడుతాడు. మరి ఆ బంధువు అనేది మీరు మీడియా మిత్రుల ద్వారా కొంచెం ఆయన చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను.